నమస్కారం మేడం.
నమస్తే అండి.
ఎక్కడి నుంచి మేడం మీరు?
హైదరాబాద్ నుంచే.
హైదరాబాద్ నుంచి.
యా,
రెగ్యులర్ వస్తుంటారా మేడం పంజాగుట్ట saibaba temple?
Regular అంటే యాక్చువల్లీ saibaba మీద ఒక 10 years కోపం ఉండింది.
Madam.
So బాబాకు తెలుసు కదా ఎట్లా తీర్చుకోవాలో, ఎట్లా పిలిపించుకోవాలా. 1 week back కల్లోకి వచ్చారు. అది మా ఇంటి ముందు ఎవరో saibaba ని వదిలేసి వెళ్ళిపోయారు బయట. సో పొద్దున్నే లేచి చూడగానే saibaba ఇట్లా ఆ పాలరాయి అంత పెద్దది ఎవరు వదిలేరా అని అర్థం కాలేదు. పరిగెత్తుకొని వెళ్ళి తెచ్చాను. వెళ్ళి తెస్తే నిన్న డ్రీమ్ వచ్చింది ఎవరో saibaba ని ఎత్తుకెళ్ళిపోయారని. So I couldn't this thing అనమాట. సో మా ఫ్రెండ్కి చెప్పాను ఇట్లా Saibaba is very angry with me అంటే అర్జెంటుగా టెంపుల్కి వెళ్ళు అని చెప్పింది. సో టెంపుల్ అంటే డెఫినెట్గా పంజాగుట్టనే గుర్తొస్తుంది. సో 1989 నుంచి షిరిడి ఫస్ట్ టైం వెళ్ళాను. సో ఇంకా there is no looking back. నా లైఫ్లో ప్రతి ఈవెంట్లో బాబా ఉన్నారు. సో ఇప్పుడు నేను బాబా పారాయణం చేస్తున్నాను అనుకోండి, ఫోన్స్ కూడా అప్పుడు రావు. మా ఫ్రెండ్స్ ఎంత ట్రై చేసినా ఆ ఫోన్ కనెక్ట్ కాదు. జనరల్గా saibaba నార్మల్గా ఒక బుక్ చదివినా కూడా పారాయణం మన అవసరం లేదు. He's too powerful and not only here, all over the world. ఎందుకంటే నేను ఏ కంట్రీలో ఉన్నా కూడా ఒక్కసారి బాబా అనుకుంటే యాక్సిడెంట్స్ ఆగిపోయినాయి. And like you know any program నా లైఫ్లో అయితే వెరీ బిగ్ ఇన్సిడెంట్. ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు కూడా ఒక్కసారి అంటే so many Muslims have come forward, you know like she's an Indian అనేసి they try to. ఒకటేసారి నేను మనసులో బాబా అనుకున్నాను. అంతవరకు నేను అసలు బాబాని పట్టించుకోలేదు. ఒక 10 years చెప్తున్నాను కదా, నాకు లైఫ్లో అసలు ఏం అవసరం పడలేదు అనుకున్నాను.
Okay madam.
ఆహా మనం కష్టంలో ఉన్నప్పుడే బాబాని గుర్తు చేసుకుంటామా అని గుర్తొచ్చింది. అగైన్ I came back. మొన్న అనుకున్నాను రావాలి అని అనుకున్నాను, బట్ డిడెంట్ కమ్. సో saibaba ల ఫోటోలను చూస్తూ ఉన్నాడు, ఎందుకు రావు నేను కూడా చూస్తాను అని. అయితే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అయింది కదా, అయితే అప్పుడు విరాట్ కోహ్లీ ఆడుతున్నాడు. ఆడేటప్పుడు బాబా నన్ను చూస్తున్నాడు, ఏమైనా మొక్కుతుందా మొక్కదా మొక్కుతుందా మొక్కదా అని చూశాను. ఇంకా టెన్షన్ నాకు అవ్వలేదు. ఇంకా saibaba వస్తాను బాబా నీ గుడికి <laughs> 1 not times తిరుగుతాను మొక్కుకున్నాను. ఇండియా గెలిచింది. So definitely <laughs> back to Baba.
అంటే బాబా ఇంటి ముందు పాలరాతోటి ఉందని చెప్పేసి దాని తర్వాత నెక్స్ట్ ఏమైంది మేడం?
అవును, అది చాలామంది వచ్చి మాకు కావాలి మాకు కావాలని అడుగుతున్నారు ఆ బొమ్మ.
అంటే అది కలలా నిజమా?
అది నిజంగా బయట జరిగింది.
ఓకే. ఎంత పెద్దగా ఉంది మేడం అది?
ఇంత పెద్ద బాబా, ఇంత పెద్ద బాబా, it's beautiful విగ్రహం.
ఓకే.
అది ఎందుకు వదిలేరా బాబా ఇలా అంటే అక్కడంతా ఇట్లా మా ఇంటి ముందు పెద్ద గుడి ఉందన్నమాట, మహేంద్ర హిల్స్ గేటు.
ఎక్కడ మేడం లొకేషన్ అది? మహేంద్ర హిల్స్.
అంటే మా ఇంటి ముందు గుడి, ఆ గుడి ముందు ఇట్లా బాబాను వదిలేసి వెళ్ళిపోయారు. బాబా నా గేట్ సైడే చూస్తున్నాడు. నేను మార్నింగ్ ఇలా బ్రష్ చేసుకుందామని లేవగానే చూశాను బాబా ఇంటి ముందు. నేను అసలు ఆలోచించలేదు. I went and I got it. మా మమ్మీ ఏమో వేరే వాళ్ళు వదిలింది మనం తీసుకోకూడదు అనింది. నేను అట్లా కాదు అమ్మో బాబా వచ్చాడు, బాబా ఇంటికి వస్తే రావంటావా అని తీసుకున్నాను. ఆ తీసుకున్న దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు వచ్చి అడుగుతున్నారు మాకు కావాలంటే మాకు కావాలని. సో అప్పుడు కూడా నేను పట్టించుకోలేదు. నాకు 3 days back కలొచ్చింది. కలొస్తే నిన్న మా ఫ్రెండ్ చెప్పింది బాబా గుడికి వెళ్ళు, అట్లే బాబా is angry go అని చెప్తే <laughs> వచ్చానమాట. saibaba గురించి ప్రతిరోజు చెప్పాలి కదండి. యాక్సిడెంట్స్ ఆగిపోయినా నాకు బాబా అనుకుంటే, because I'm not a very great driver. అప్పటి నుంచి నేను ఇప్పటికి ఇంత పర్ఫెక్ట్గా నడిపిస్తున్నాను. I don't need any specs, I don't need anything. ఒక్కసారి బాబా అని కార్ ఆపేసి వెళ్ళి చూస్తే ముందు అంత పెద్ద గుండు ఉండేది.
So it is high, it's not human, it's divine intervention. ఒకప్పుడు అనుకునే వాళ్ళం కదా, ప్రభు యేసుక్రీస్తు ఇలా చేసేవాడు అలా చేసేవాడు, నమ్మలేం. కానీ ఇప్పుడు మనకే జరుగుతున్నాయి కదా. ఆ వేవ్ అలా వచ్చిందంటే ఉట్టి ఆంధ్ర తెలంగాణ అంత డెవలప్ అవ్వడానికి సాయిబాబానే కారణం I feel. ఎందుకంటే అన్ని స్టేట్స్ ఉన్నాయి, ప్రపంచంలో ఎక్కడ డెవలప్మెంట్ లేదు. I went all over the world, 33 countries తిరిగాను, డెవలప్మెంట్ ఎక్కడ ఉంది? ఎక్కడ లేదు. అన్నీ ఇట్లా డిక్లైనింగ్ ఎకానమీసే. తెలంగాణ ఆంధ్ర అభివృద్ధి చెందుతుంది. మనం నమ్మేది బాబానే. ప్రతి ఒక్కరి ఇంట్లో బాబా అంటే సాయి అనే పేరు లేని వాళ్ళు ఉండరు. ఇప్పుడు ఒక 90స్లో పుట్టిన పిల్లలు అయితే అందరు సాయి అనే పేరు ఉంటుంది కదా. So all religions, he belongs to all religions. And Dattatreya Bhagavan మళ్ళీ అవతారం అని నాకు స్ట్రాంగ్ బిలీఫ్ అనమాట. సో బాబాకు తెలుసు మనతో ఎలా మాట్లాడాలో. అంటే పాతకాలం దేవుడిలా కాకుండా మనతో మోడర్న్గా ఎలా మాట్లాడతామో.
అంటే కొంతమంది చెప్తుంటారు మేడం, వాళ్ళకి కనిపిస్తుంటాడు నిజంగా అని చెప్పేసి, ఇది వాస్తవమే అని చెప్పేసి.
అవును, వేరే వేరే రూపాలలో వస్తాడు, బెగ్గర్లాగా వస్తాడు మన ఇంటికి. మనం గ్రహించాలి అది. అది మనకు ముందే చెప్పి ఆయన ఇంటిమేషన్ ఇస్తాడు. మనం మన కాన్షియస్నెస్తో టచ్లో ఉండాలి. మనం మరీ ఓవర్గా ప్రపంచానికి నేను గొప్ప, నేను పక్కనోడి కంటే గొప్ప, నా పిల్లలు పెద్ద స్కూల్లో చదువుతారు, మీ ఆయన మా ఆయన కంటే ఎక్కువ సంపాదిస్తాడు, ఈ ర్యాట్ రేస్లో ఉన్నారు అందరూ. అది కొంచెం పక్కన పెట్టి స్పిరిచువాలిటీని వెళ్ళమని అందరినీ అనట్లేదు, బట్ కాన్షియస్నెస్ మనం మన మనసుతో అప్పుడు మనం టచ్లో ఉండాలి. ఉన్నప్పుడు బాబా ఎప్పుడు వచ్చాడు, ఎలా వచ్చాడు అని తెలుస్తుంది. I'm not saying meditation ఏం అవసరం లేదు, జస్ట్ ఒక మనిషిని మనిషిలాగా చూసి మనిషిని మనిషిలాగా హెల్ప్ చేస్తే చాలు, బాబా కనిపిస్తారు.